ఇయ్యాలి గవర్నమెంట్ ఇస్తున్నాం అని చెప్తారు, టీవీలలో చెప్తారు.
ఆల్రెడీ లాకలు వచ్చినాయి.
పిండితే నీళ్ళు వస్తున్నాయి, పిండితే నీళ్ళు వస్తున్నాయి, అంటే నీళ్ళు వస్తున్నాయి,
ఖర్చులు చూపెట్టి పైసలు దొరుకుతాయి.
పిండితే నీళ్ళు వస్తున్నాయి, పిండితే నీళ్ళు వస్తున్నాయి, అంటే నీళ్ళు వస్తున్నాయి. రాజుల హోటల్ దగ్గర
ఒక పత్రాలు ఇయ్యరు. మాకు ఎంత ఇబ్బంది అవుతుంది. వీడికి ఇరవై నాలుగు గంటలు ఆనగొట్టింది. గిట్లే ఉంటుంది ప్రభుత్వం. గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోదు మమ్మల్ని రైతులను?
అందులో ధాన్యం అంతా తడిసి ముద్ద అయింది, జాగా సరిగా లేదు. మళ్ళీ తరపాలు కూడా ఇస్తలేరు మాకు. ఇవ్వమంటే ఇది చేసేటి కిందికి రాదు, ఇది రాదు, అది రాదు అని చెప్పి మాటలు మాట్లాడుతారు. ఒక్కోళ్ళకు కూడా ఇంతమంది వందల మంది ఉన్నారు కానీ ఒక్కోళ్ళకు కూడా ఏ ఒక్క రైతు కూడా ఒక తరపాలు ఇచ్చిన సందర్భం లేదు. కానీ ఇట్లా చేస్తే రైతులు చాలా నష్టపోతారు. మీరు వెంటనే తరపాలు ఇవ్వాలని చెప్పి కమిటీ వాళ్ళకు మీరు అందజేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని.
ధాన్యాన్ని రోడ్ల పంటి ఇలాంటి బొందల పంటి ఎక్కడ ప్లేస్ దొరుకుతుంది అక్కడ గడ్డిలో అలములో అరిగోస పడుకుంటూ అక్కడ రైతులు ఆరబోసుకుంటున్నారు. కానీ పేరుకే ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే రైతులకు ఇబ్బంది పెట్టద్దు, తలపాలు తప్పకుండా అందజేయాలని చెప్తారు. కానీ క్షేత్రస్థాయిలో చూస్తే మాత్రం ఏ ఒక్క రైతు కూడా తరపాలు ఇవ్వడం లేదు. ఈ ప్రొద్దు నుండి ఇప్పటి వరకు రెండు రోజుల నుంచి విపరీతమైన వర్షం కొట్టినా కానీ ఇప్పటికీ ఒక ప్రజాప్రతినిధి, ప్రజలు ఎన్నుకునే ఎమ్మెల్యే గారైనా లేకుంటే అధికార అధికారులైనా కానీ ఇంతవరకు సందర్శించి రైతులను పరామర్శించి వాళ్ళకి ఏ అవసరం ఉంది, ఎలా చేయాలన్నది ఇప్పటివరకు పట్టించుకో పట్టించుకున్న దాఖలాలు లేవు. అలాగే రుద్రంగి మండల బీజేపీ మండల శాఖ తరపున రెండు నెలల కిందనే గౌరవ ఎమ్మెల్యే గారికి అలాగే ఎంఆర్ఓ గారికి కూడా మేము వినతి పత్రం ఇచ్చి మీడియా ద్వారా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. ఇంకొక రెండు నెలలు అయితే క్రాప్ కోయడం జరుగుతుంది, అప్పటి వరకల్లా ప్రత్యామ్నాయంగా ప్లేసులు చూడాలి. మార్కెట్ కమిటీలో పది శాతం కూడా అడ్డు ఎండిపోవడానికి స్థలం లేదు, తొంభై శాతం బయట ఎండబోసుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళకు ప్రత్యామ్నాయ జాగాలు చూసి ఇప్పటి నుండే జా అందుబాటులోకి తీసుకొచ్చా చూడని చెప్పడం జరిగింది. కానీ మేము చెప్తే చెప్ ఏమంటారంటే ప్రతిపక్షాలు గౌరవమైన సలహాలు ఇవ్వాలంటే చెప్తారు, కానీ మేము సలహాలు ఇచ్చింది మీరు పట్టించుకుంటున్నారని ఈ సందర్భంగా మేము
రెండు రోజుల నుంచి వర్షం పడుతున్న తరుణం చూసి మరి వరి ధాన్యం కళ్యాల మీద పోసుకున్న రైతులు అరగోస పడుతున్న ఈ రైతు ఈ రైతు ప్రభుత్వం అని చెప్పుకునే రైతు వ్యతిరేక ప్రభుత్వం మరి ఏనాడు ఇటు వచ్చి చూసిన దాఖలు లేదు. మరి రుద్రంగి మార్కెట్ కమిటీ యార్డ్లో ధాన్యం పోసుకునే ప్లేస్ లేక మరి ఈ గుట్టల పొన్న చెట్ల పొన్న ఎక్కడో ఒక కాడ పోసుకుంటే అక్కడ మరి నీరు నిలువ ఉండి వరి వరి మొత్తం నాశనం, ధాన్యం మొత్తం పాడైపోయి వాళ్ళు అరగోస పడుతున్నా కానీ ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. మరి ఈ ధాన్యాన్ని, తడిసిన ధాన్యాన్ని వెంటనే మ్యాచర్ లేకుండా, ఎలాంటి ఏది ఒత్తిడి లొక్కకుండా, ఎలాంటి షరతులు లేకుండా ధాన్యాన్ని కొనాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. గౌరవ ఎమ్మెల్యే గారి, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు దయచేసి ఒక్కసారి రైతుల పక్షాన చూడండి. మీరు కొబ్బరికాయలు కొట్టి స్టార్ట్ చేసామనే కాదు, ఆ కొబ్బరికాయ రైతు ఇంట్లో కొట్టేటట్టు చేయండి మీరు అని చెప్పేసి నేను అంటున్నా. ఈ ధాన్యాన్ని అమ్ముకొని ఏదో సంతోషంగా కొబ్బరికాయలు కొట్టేటట్టు చేయాలి, కానీ మనం కొబ్బరికాయలు కొడితే సరిగా కరెక్ట్ కాదని చెప్పేసి వీళ్ళకి సరైన వసతులు ఇచ్చి, ఏది కవర్లు ఇచ్చి వారికి ఎండబెట్టుకునేటట్టు జాగా చూపిస్తే మరి ఏదో రకంగా వారు పంటను అమ్ముకునే విధంగా ఉంటుంది. కాబట్టి మరి ఇట్లాంటి గోసపడ్డా కానీ ఏ ఒక్క నాయకుడు వచ్చి చెప్పి దాఖలేరని చెప్పేసి వాళ్ళు బా బాపోతున్నారు. మరి మేము బీజేపీ మండల శాఖ తరఫున మేము ఈరోజు వరి ధాన్యాన్ని పరిశీలించడం జరిగింది. మరి వాళ్ళ బాధ చూస్తే కన్నీళ్ళు ఆగడం లేదు. మరి ఇంత గోస పడుతున్నా ఏ ఒక్క నాయకుడు వచ్చి మేము ఉండాము, మేము రైతులకు మేము భరోసా ఇస్తాము, మేము గిట్టుబాటు ధర కల్పిస్తాము, ఎలాంటి మ్యాచర్ లేకుండా, ఎలాంటి షరతులు లేకుండా మేము మీ ధాన్యాన్ని కొంటామని చెప్పేసి హామీ ఇచ్చిన నాయకుడు లేడు, ఈ ప్రభుత్వం లేదు. మరి ఎందుకు రైతులు రైతు ప్రభుత్వం ఎద్దేడిచిన వ్యవసాయం, రైతుకు పడ్డ గోస ఈ ప్రభుత్వం ఎన్నటికైనా దిగిపోక తప్పదు. ఎన్ని రోజులని చూస్తారు? గతంలో కూడా ఇలా ఇలాంటి పరిస్థితి ఏర్పడ్డది, అప్పుడు కూడా మీరు తగిన చర్యలు తీసుకోలేరు. మరి అప్పటి అనుభవం ఇప్పటికి గుర్తుకు రాలేదా మీకు? మరి ఇన్ని రోజులు ఏం చేశారు మీరు? ఎలాగూ తుఫాను ఉన్నాయని చెప్పేసి గత వారం రోజుల నుంచి ఏది ప్రభుత్వం హెచ్చరిస్తున్నా ఈ గవర్నమెంట్ చూసి చూడకుండా ఈ ఎమ్మెల్యే గారు కానీ, ఏది ఏఎంసీ చైర్మన్ గారు కానీ ఎవరు కూడా పట్టించుకునే దాఖలు లేవు. మరి ఎందుకు ఇలాంటి పరిస్థితి ఏర్పడ్డది? అటు ప్రకృతి రైతును గోస పెడుతున్నా, ఇటు ప్రభుత్వం గోస పెడుతున్నా, రైతులు ఎక్కడికో చెప్పుకునే పరిస్థితులు లేకుండా అయిపోయింది.